లక్ష్మీనారాయణ గారు, గూగుల్ డేటా సెంటర్ అని తీసుకొచ్చింది ఈ గవర్నమెంట్, 1,00,000 కోట్ల పైన డబ్బులు పెట్టుబడులు పెట్టడానికి తీసుకొచ్చింది. దాన్ని ఎలా చూస్తారు మీరు? వాళ్ళు వైసీపీ వాళ్ళు అంటున్నారు చరానా కోడికి బారానా లాగా మసాలా పూసినట్టుంది, ఏం లేదు, అంతా డొల్లే, మేమే తీసుకొచ్చాం, వీళ్ళేం తీసుకురాదు అంటున్నారు. దాన్ని ఎలా చూస్తారు?
ఆడలేనివాడు మధ్యలో పోడు అన్నట్లు వాళ్ళేం చేయలేదు. వాళ్ళ హయాంలో 2014-19 మధ్యలో చంద్రబాబు గారు తీసుకొచ్చిన పరిశ్రమలు కూడా వీళ్ళ దెబ్బకి, వీళ్ళ లంచాల దెబ్బకి ఇవ్వలేక పారిపోయినటువంటి వైనం రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. అట్లాగే ఈ రోజున మళ్ళీ చంద్రబాబు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పారిశ్రామికవేత్తలందరికీ కూడా మళ్ళీ నమ్మకం కలిగి మన ఆంధ్ర రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దడం కోసం ఇవాళ గూగుల్ మనకు మన ఆంధ్ర రాష్ట్రానికి రావటం ప్రపంచం మొత్తం కూడా విస్తుపోయింది. ప్రపంచ దేశాల్లో కూడా ఉన్నటువంటి వాళ్ళు నాయకులు కూడా ఆంధ్రప్రదేశ్కి ఇంత గొప్ప ప్రాజెక్టు మరి వెళ్ళిపోయింది అని మన రాష్ట్రంలో కూడా, మన దేశంలో ఉన్న రాష్ట్రాలు బెంగళూరు వాళ్ళు కానివ్వండి, తమిళనాడు కానివ్వండి, వాళ్ళు కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా ఆ ముఖ్యమంత్రుల మీద తిరగబడే పరిస్థితి వచ్చింది. అంటే ఈ గూగుల్ ఎంతటి విప్లవం తీసుకొస్తుంది, ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రానికి ఎంతటి గొప్ప మరి ఎంతమందికి అన్నం పెడుతుంది అనే విషయం మనందరికీ తేటతెల్లం అవుతుంది.
కానీ వాళ్ళు అంటున్నారుగా అసలు ఎవరికి ఉపాధి ఏం జరగదు, ఏదో నామకే వాస్తే 20,000 కోట్ల పైన అనవసరంగా డబ్బులు పెడుతున్నారు, ఎదురు పెడుతున్నారు అని చెప్పి అంటున్నారుగా.
1,36,000 కోట్ల రూపాయల ప్రాజెక్టు ఎంతమందికి అన్నం పెడుతుందనే విషయం ఈ అవగాహన లేనటువంటి వైసీపీ నాయకులకి అర్థం కాదు. రాష్ట్ర ప్రజలందరికీ అర్థమైంది. లక్షలాది మందికి ప్రయోజనం చేకూరే ఈ గూగుల్ రావటం చంద్రబాబు గారు, లోకేష్ బాబు గారి యొక్క గొప్ప అవిరళ కృషి అని ఈ సందర్భంగా మేము చెప్పదలుచుకున్నాం.
కొంతమంది నాయకులు అంటున్నారు కదా, రేకుల షెడ్, ఆ గోడౌన్ కడతారు, ఆ గోడౌన్లో ఏదైనా సిస్టమ్స్ పెడతారు అంతే, అక్కడ ఏముండదని చెప్పి అంటున్నాడుగా. గొరకాలు తప్పితే ఎవరికి ఉద్యోగాలు రావని చెప్తున్నాడు.
నేను ఇందాకే చెప్పానండి, ఆడలేక మధ్యలోడని వాళ్ళ హయాంలో ఏమి తీసుకురారు. మరి వచ్చిన తర్వాత మరి ఆ రకంగా ప్రచారం ఆ మాత్రం చేసుకొని వాళ్ళు సంతోషపడకపోతే ఏముంటుంది? ప్రజలు నమ్మరు. ప్రజలు నమ్మకే వాళ్ళకి 11 సీట్లు ఇచ్చారు, ఇంకా వాళ్ళకి బుద్ధి రావట్లా.
కానీ గతంలో మనం చూసాం, వైజాగ్ మా క్యాపిటల్ సిటీ అన్నారు, మరి అక్కడికి వచ్చే వాటిని ఎందుకు వీళ్ళు వ్యతిరేకిస్తున్నారు అంటారు? అదేంటే పొల్యూషన్ ఉందని చెప్తున్నారు కదా, పొల్యూషన్ వస్తుంది, దానివల్ల ఉపయోగం లేదన్నట్టు మాట్లాడుతున్నారు కదా వాళ్ళ నాయకులే.
వాళ్ళ మాటల్లో ఏ ఎండకా గొడుగు, ఏ ఎండకాడుకు గొడుగు పెట్టే విధంగా ఎప్పటికప్పుడు ఏ విధంగానైనా మాట్లాడతారు. విలువ కలిగిన మాటలు కావు అవన్నీ, రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. కాబట్టి దీని గురించి మనం ఎవరూ కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. చంద్రబాబు గారి కృషిలో మనమందరం కూడా పాలు పంచుకొని ఈ రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్ దిశగా తీసుకెళ్ళటంలో ప్రతి ఒక్కళ్ళు కూడా కృషి చేయాలని ఈ సందర్భంగా చెప్పడం జరుగుతుంది.
అంటే ఇక్కడ ఇంకో విషయానికి వస్తే లిక్కర్ వ్యవహారంలో ఈ గవర్నమెంట్ లిక్కర్ ప్రోత్సహిస్తుంది, లిక్కర్ కల్తీ లిక్కర్ తయారు చేసి జనాల ప్రాణాలు తీస్తుందని చెప్పి అంటున్నారుగా.
ఆ విషయం కూడా అర్థమైపోయింది.
గతంలో చేసినటువంటి వాళ్ళే, వైసీపీలో ఉన్న నాయకులే మరి ప్లాన్డ్గా ఈ కూటమిలోకి జొరబడి మరి జోగి రమేష్ గారితో వాళ్ళు లాలుచిపడి వాళ్ళు వీళ్ళు చేస్తున్న విషయం ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. వాళ్ళు ఎన్ని మాటలు చెప్పినా మరి వీళ్ళే కనుక చేస్తే, ఈ యొక్క మద్యాన్ని ప్రభుత్వమే కనుక ప్రోత్సహిస్తే నేరస్తులను ఎలా పట్టుకుంటారు? అక్కడే అర్థమవుతుంది కూటమి యొక్క నిజాయితీ ఏమిటో అనేది.
కానీ ఏదైతే మద్యం తీసుకొచ్చారో, కల్తీ మద్యం టీడీపీ వాళ్ళు తీసుకొచ్చిన దానివల్ల ఎక్కువ మంది జనాలు చనిపోయారని చెప్పి అన్నారు. నిజంగానే చనిపోతున్నారు రోజుకొకళ్ళు.
ఇవాళ వైసీపీ హయాంలో ఉన్నటువంటి మద్యం తాగి ఎంతోమంది ఆడబిడ్డల యొక్క తాళిబొట్లు తెగిన మాట ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలుసుకున్నారు. తెలుసుకొని ఈ రోజున ఆడబిడ్డలు సైతం కూడా తరిమి తరిమి కొట్టడం వల్లే జగన్మోహన్ రెడ్డి గారికి 11 సీట్లు వచ్చినాయి. ఈ కూటమి ప్రభుత్వంలో మేము కూడా వ్యక్తిగతంగా తాకకపోయినా ఎంతోమందిని మేము విచారించాం. ఈ రోజున బ్రాండెడ్ మద్యం దొరుకుతుంది. ఇదేదో పొరపాటున మరి వాళ్ళు జోగి రమేష్ వాళ్ళ యొక్క అనుచరులు, వైసీపీ నాయకులు వాళ్ళందరూ చేసినటువంటి కుట్ర, తినమరిగిన కోడి ఇల్లెక్కి కూసినట్టు ఆ గవర్నమెంట్లో చేసినటువంటి పనినే ఈ గవర్నమెంట్ చేశారు. చేసినప్పటికీ కూడా కూటమి ప్రభుత్వం వాళ్ళందరినీ కూడా పట్టుకొని మరి శిక్షించడానికి సిద్ధంగా ఉంది.
నాకు వాళ్ళతో సంబంధం లేదు, కావాలని ఇరికిస్తున్నారు, తప్పుడు కేసులు పెడుతున్నారని చెప్పి వాళ్ళు అంటున్నారు. కానీ నిజంగా తప్పుడు కేసులు పెడుతున్నారు గవర్నమెంట్.
ఈ గవర్నమెంట్లో ఒకటే చెప్పారు చంద్రబాబు నాయుడు గారు, కక్ష సాధింపు చర్యలు ఉండవు, తప్పు చేసిన వాళ్ళు ఎంతటి వాడినైనా చట్ట ప్రకారం శిక్షిస్తాము. ఇదే నినాదంతో చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఉంది అనేది రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు.
సంక్షేమ పథకాలు ఏం ఇవ్వట్లేదు, మేము ఉండంగా అన్ని ఇచ్చేసాం, ఏదో కొంతమందికి ఇస్తున్నారు, ఎక్కువ మందికి లబ్ధి చేకూరట్లేదు అని చెప్పి అంటున్నారు. నిజంగానే సంక్షేమ పథకాలు రావట్లేదు.
సంక్షేమ పథకాల విషయంలో జగన్మోహన్ రెడ్డి గారి కంటే కూడా ఇవాళ ఎక్కువ వస్తున్నాయి. ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. ఆనాడు సిలిండర్లు లేవు, ఇవాళ సంవత్సరానికి 3 సిలిండర్లు కూడా మరి ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. మరి అట్లాగే ఆనాడు అమ్మఒడితో పాటు ఈ రోజున తల్లికి వందనం కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి రైతులకు కూడా ఆనాడు 13,000లో 8,000 రూపాయలే రాష్ట్ర ప్రభుత్వం ఇస్తే ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం 20,000 రూపాయలు కూడా ఇవ్వటం జరుగుతుంది. అన్నీ కూడా అదనంగా ఎక్కువ ఇవ్వటం, రాష్ట్రాన్ని అభివృద్ధి పరం చేయటం, పరిశ్రమలు తీసుకురావటం, మరి నేరాలని అరికట్టడం ఈ విధంగా జరుగుతుంది. అయితే అక్కడక్కడ రోడ్ల వ్యవహారం వేస్తున్నారు, ఇంకా వేయటం జరుగుతుంది.
జిఎస్టీ గురించి ఏం చెప్తారండి? జిఎస్టీ తగ్గించింది కదా సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ తగ్గించారు కదా, దాదాపు 4000 కోట్ల దాకా నష్టం ఉంది, అయినా సరే బరాయిస్తా చేస్తా ఉన్నారు, దాన్ని ఎలా చూస్తారు?
జిఎస్టీ తగ్గించడం సంతోషదాయకమే. ఆ ఫలాలను ప్రజలందరికీ అందే విధంగా వ్యాపారస్తుల మీద మరి ఒక చూపు, వ్యాపారస్తుల మీద మరి వాళ్ళని తగ్గించే విధంగా ప్రోత్సహించాలి. కొంతమంది వ్యాపారస్తులు ఆ జిఎస్టీ ఫలాల్ని వినియోగదారులకు ఇవ్వటం లేదనేది కూడా వాస్తవమే.